Hi hello friends, welcome to our channel Sreemathi Teju tho. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి roti noodles అండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి, మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్గా రోటీ కర్రీ చేశానండి. త్రీ రోటీస్ మిగిలిపోయాయి. సో ఈ రోటీసే ఈవినింగ్ తినమంటే మాకొద్దు అని బెట్టు చేస్తారు. ఎలాగూ evening snacks కావాలి కదా, అదే ఈ రోటీతో నూడిల్స్ చేస్తే కొత్తగా టేస్ట్ ఉంటుంది, నాకు రోటీస్ కూడా వేస్ట్ అవ్వకోకుండా ఉంటాయని చెప్పి ఇలా roti noodles ట్రై చేశానండి. సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఇలా మిగిలిపోయిన రోటీని ఒక్కొక్క రోటీని తీసుకొని రౌండ్గా రోల్ చేసుకొని వీడియోలో నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని రోటీస్ని ఇదే విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రోటీ పీసెస్ అన్నిటినీ విడివిడిగా అయ్యేటట్లు చేతితో కలుపుకుంటూ వేరు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇనుప కడాయి యూజ్ చేస్తున్నానండి. ఇనుప కడాయి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు one and half teaspoon oil వేసుకొని అందులోనే సన్నగా పొడుగ్గా తరుక్కున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి వీటిని బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పొడవుగానే తరుక్కున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసి వీటన్నిటినీ బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొక్క నిమిషం పాటు ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టమోటా కెచప్ వేసి ఈ సాసులన్నీ ముక్కలకి బాగా పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రోటీ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోనే కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. ఈ టైంలో మీకు ఆయిల్ అవసరమైతే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో అస్సలు వేపకూడదండి, హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం వేసుకున్న సాసులన్నీ రోటీ పీసెస్కి బాగా పట్టుకున్నాయని అనిపించిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆనియన్స్ లెమన్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి.